డ్రాలు ఐదవ నెంబర్గా మంచి కాంపిటీషన్ జత శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పాపిరెడ్డి వెంకట రమణారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఐదవ జతగా పోటీలో ఉన్నాయి. ఆరవ జతగా శ్రీ దస్తగిరి స్వామి వారి ఆశీస్సులతో ముల్లా అల్లాశ్రమ్ గారి మౌలాలి గారు, చాగలమర్రి చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్స్ శ్రీ అహోబిల లక్ష్మీ నారసింహ స్వామి వారి ఆశీస్సులతో జిఎన్ఎస్ బుల్స్ గుప్తా నారాయణ గారు, అమ్మలదిన్నె కొత్తపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలము, అనంతపురం జిల్లా వారు చివరి జత వారు బయలుదేరి రావాలా. చివరి జత కంబైన్ జత వారు చాగలమర్రి అండ్ కంబైన్స్ పెద్దపప్పూరు వారు బయలుదేరి రావాలా. ఆ మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. దానిలో ఆరవ నెంబర్ చిట్టా చివరి జత, చిట్టా చివరి ఘట్టం ముగింపు జత వారు ఆరవ నెంబర్ కంబైండ్ జత వారు బయలుదేరి రావాలి.
ఒక్కసారి నాది కాదని కొడితేనే ఇలాగా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాదని కొట్టానంటే నీ అబ్బా నీ వంశంలో ఒక మగబిడ్డ పుట్టడానికి భయపడతారు మరి. ఆహా, నువ్వు భయపడితే భయపడడానికి ఓటర్ అనుకున్నావే, సూటర్నే కాల్చి పడేస్తా.
ఏనా?
ఆహాహా,
అవసరమైతే తీసుకుంటాడు, అవసరమైతే తీసుకుంటాడు.
రావాలా విజిల్స్.
ఏం
ఆహా,
main driver allrounder, main driver కాదు ఆల్రౌండర్ అంటే. రంగనాథ్ ఫోన్ చేసి రమ్మనొద్దు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఎక్కడ పోయినాడు?
ఆరు వందల అడుగుల దూరాన్ని
జమ్మలమడుగు
ఏదానికి
నాలుగు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
దీనికి ఏమన్నా
లే పొట్టేళ్ళు కూడా.
మీ జత మొదటి స్థానంలో కొనసాగుతున్న మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కన్నా మీ జత రెండవ రౌండ్ లో నిమిషం ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఒక్క నిమిషము ఇరవై రెండు సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
నేను చంద్రన్న వచ్చినాడు.
ఫస్ట్ నుంచి చంద్రనే.
పగ్గాలు చంద్రన్న తీసుకోపోగా.
ఆహా, మీ జత రెండవ రౌండ్ లో రెండవ స్థానానికి కూడా నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహాహా! Side side. ఆరవ నెంబర్ వారు కంబైండ్ జత వారు బయలుదేరవాలనా? భాషణ చాగలమర్రి కంబైన్స్ పెద్దపప్పూరు వారు బయలుదేరావాలా? ఆహాహా! రావాలా విజిల్స్? ఆహా! ఫ్లోట్ జింక ముందు పోదు, సింహం ముందు కాదు. చెప్తాను కొంచెం గౌరవ పేరును రాసుకున్నా. ఆడ బుక్ ఉంది పో దాంట్లో ట్రాక్టర్లో. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మూడవ రౌండ్లో మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా నిమిషం ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఒక్క నిమిషము ఆరు సెకండ్లు రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. ఆహా! కేకా! డ్రాలో ఆరవ నెంబర్ వారు శ్రీ దస్తగిరి స్వామి వారి ఆశీస్సులతో ముల్లా అలంసగా మౌలాలి గారు, చాగలమర్రి చాగలమర్రి మండలము, నంద్యాల జిల్లా కమాండ్స్ శ్రీ అహోబిల లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో జిఎన్ఎస్ బుల్స్ గుప్తా నారాయణ గారు, అంబాల కొత్తపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలము, అనంతపురం జిల్లా వారి కంబైండ్ జత చిట్ట చివరి జత వారు బయలుదేరి రావాలా. అంబాల కొత్తపల్లి, పెద్దపప్పూరు మండలము, అనంతపురం జిల్లా అండి. అన్న సైడ్ వెళ్ళిపోవాలన్నా, సైడ్ సైడ్.
సైడు సైడు ఆహాహాహా. రావాలా విజిల్స్. ఆహాహా. ఆహాహా. బయలుదేరి రావాలా, ఆలస్యం చేయరాదు. రావాలా విజిల్స్ కేకలు.
ఉండే తనకి పేరు నమోదు చేయి. వద్దు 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 వద్దు, ఇందాక ఇచ్చాను.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ గౌరవనీయులు గౌరవ ఈ యొక్క ఎడమ వైపు యొక్క సారథ్యం వహిస్తున్న గౌరవ కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఈయన పింక్ కలర్ టీ షర్టు గౌరవనీయులు సీనియర్ పశు పోషకులు, ఎన్నో చోట్ల ఉత్తమ అవార్డులు రివార్డులు పొందిన వ్యక్తి అండి గౌరవ గొల్లపల్లి చంద్ర గారండి.
చేస్తుంది సుకుమార్ గారు హాయ్ అన్న.
కుమ్మెత చంద్ర ఓబుల్ రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఆరవ జత వారు బయలుదేరావాలా? ముల్ల అల్లంశ మౌలాలి గారు అండ్ కంబైన్స్ గుప్తా నారాయణ గారు బయలుదేరి రావాలా? కంబైన్ జత వారు బయలుదేరి రావాలా మరి? ఆహాహా. ఆరవ నెంబర్ వారు బయలుదేరి రావాలా?
ఆడ గుండు పోతే ఇక్కడ పేరన్నా రాపి పో.
నీ పేరు రప్పించి నా పేరు ఎందుకు?
నా పేరు కాదు నీ పేరు.
వాళ్ళిద్దరు రెండు వేలకి ఏదైనా జరిగినా
ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజర్ మరి తొక్కి పారదూకుతా.
ఏం జరగదు పో. ఎవరు మీ ఊరు వచ్చారు? ఏం మీ ఊరు తెలియదా?
నౌషాద్ అవ్వడం లేదు, సలించుకున్నాయి.
మన్నాడు హుసేన్ కాడ ఎత్తిన ఇద్దరికి ఫోన్ చేయి.
కొంచెం ఎక్కువ ఉండాలి.
ఇదో ఈ పులి ఎవరు రాకుంటే
ఇప్పుడు ఇంకా
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత ఐదవ రౌండ్ లో మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి ఐదవ రౌండ్ లో ఇరవై ఆరు సెకండ్లు ముందున్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందున్నాయి.
సెల్లు పద్ధతి పాతది జేబులో
రెండవ స్థానానికి ఒక్క నిమిషము ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
కామాతా నహి
కామతనయ్యా.
మీ జత వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. మీ జత మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు పుట్టింటికి రావాలా, తిరగాల, అత్తారింటికి వెళ్ళాలా, తిరగాల.
ప్రసాద్
నూట నలభై మూడు అడుగులు ఆరించిన దూరాన్ని లాగినట్లయితే మీ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. మరి ఈ చివరికి రావాలా, తిరగాల, ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి నూట నలభై మూడు అడుగుల ఏడించుల దూరాన్ని లాగాల. అవకాశం ఉంది మరి మూడవ స్థానానికి. ఆ ఆ ఆ కేక ఆహా, నాకు బ్యాడే పడింది. లైఫ్ లో కొన్ని చూడకూడదు, వినకూడదు అని పొరపాటున అవి నా కంటికి కనిపించినా చెవికి వినిపించినా టెంపర్ లేచుద్ది. ఆహా
సెల్ में चेक करो.
ఆహా ఆహా అప్పలనాయుడు, ఆహా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత రెండవ స్థానానికి ఆరవ రౌండ్ లో నిమిషం పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి ఆరవ రౌండ్ లో నిమిషం పది సెకండ్లు ముందున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మీ జత మూడవ స్థానంలో కొనసాగాలన్నా
అచ్చా సైలా.
ఆహాహా! మీ జత మూడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి నూట నలభై మూడు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, ఈ చివరికి రావాలా, తిరగాల, ఇరవై ఎనిమిది అడుగుల మూడించుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మరి అవకాశం ఉంది మిత్రమా, ఆ అవకాశం ఉంది, పోరాటం చేయాలా. ఆరవ నెంబర్ వారు బయట కానీ మనకు కట్టుకోవాలనే ఖమ్మాన్ని చేత వారు ఆలస్యం చేయకూడదు. సమయము మీకు నాలుగు నిమిషం. మీ జత అటు చివరికి వెళ్ళి తిరిగి నూట నలభై మూడు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, ఇటు చివరికి రావాలా, తిరగాల, ఇరవై ఎనిమిది మీ జత రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మరి అవకాశం ఉంది మిత్రమా, పోరాడాలా. రెండవ బహుమతిగా నాలుగు కట్టలు మరి అవకాశం ఉంది. నాలుగు పిండి కట్టలు మరి, ఒక కట్ట కాదు, రెండు కట్టలు కాదు. సమయము మీకు ఏక్ దో తీన్ మినిట్ కే లియే. పది ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత ఏడవ రౌండ్ లో మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా యాభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్ లో మీరు నూట నలభై మూడు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలా, తిరగాల, ఇరవై ఎనిమిది అడుగుల నాలుగించుల దూరాన్ని లాగాల. మరి ఇరవై ఎనిమిది అడుగుల నాలుగించుల దూరాన్ని లాగాల ఈ చివరికి వచ్చి రెండవ స్థానంలో కొనసాగాలంటే. సైడే సైడే అవకాశం ఉంది మిత్రమా. అన్నా కోర్టులోంచి బయటికి వెళ్ళిపోవాలి సార్. గౌరవ సోమశేఖర్ గారు సహకరించాలా. సమయము మీకు రెండు నిమిషాలు.
ఈ రౌండ్ లో నూట నలభై మూడు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు పుట్టింటికి రావాలా, తిరగాల, తిరిగి ఇరవై ఎనిమిది అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని లాగాల. మరి ఓసారి గట్టిగా వీరలు కేకలేస్తే ఆటోమేటిక్ గా ఆ చివరికి వచ్చాయి. మరి ఏమయ్యా జనాలు చప్పగా ఉన్నారయ్యా. రావాలా రైతు సోదరులారా, మీ చప్పట్లే మాకు రాత్రికి లైలా దుప్పట్లు. మరోసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా అనా? Side side side. ఆహా, సమయము మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మరి. ఆహా, అవకాశం ఉంది మిత్రమా, ఇంకా రావాలి. ఆహా, ఇంకా రావాలా. ప్రస్తుతానికి ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతాయి. సరే గట్టిగా చెప్పండి కూడా. సమయము నలభై సెకండ్లు. సమయము ముప్పై సెకండ్లు. సమయము ఇరవై సెకండ్లు. సమయము
పది సెకండ్లు.
పది సెకండ్లు.
అది బాగా పూర్తి చేస్తాను. బాగా పూర్తి చేస్తావా? రెండు యాభై కూడా పోలేదు.
అమ్మిరెడ్డి శివారెడ్డి అన్న హాయ్ అన్న. మధుశేఖర్ గారు రాలేదండి. ఏం పెడతాం అండా దేకి.
రెండు ఇస్తాం.
तो मोटा है छोटा है?
మూట పెద్ద అన్ని పెద్ద ఏమన్నా అసలు ఇది అక్క పువ్వు తోమ మాత్రం అడ్డ రాయ రాయ అడతాడు అవలా పెట్టినాడు.
मोटा जो मुर्गा से बेहतर हो। कौन
ఈ అక్క పువ్వుడు
अच्छा रखें तो गोमे गोमे पंद्यम अच्छा रखें तो खाना पंद्यम
అన్న బాగానే
तीन बरस एक बार,
మా సాగుడు ఉన్నారు కానీ
तीन बरस एक बार రెండు వేల ఇరవై ఒకటి रखे కానీ.
ఎనిమిది చిల్లర చేయలేదు అవద్దు. ఎనిమిది చిల్లర ఐదు అవి తోలింది. అదంటే ఈ ఊరు అబ్బా, ఏం పేరంటే సుద్దపల్లి కాదు,
నేను
నంద్యాల జిల్లా ఒకటి.
సెకండ్ ఆకు మారెళ్ళ మోక్షజ్ఞారెడ్డి, ఫస్ట్ ఆకు.
ఫస్ట్
డ్రాలో ఐదవ నెంబర్గా శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో రెండు వేల మూడు వందల నలభై ఒక్క అడుగు ఆరించుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి ఐదవ జతగా వచ్చి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
పర్వాలేదు.